శ్రీ లక్ష్మీ తిరుమల ఏజెన్సీస్ దర్శి ప్రాంతంలో మొట్టమొదటి సెంట్రల్ గవర్నమెంట్ లైసెన్స్డ్ బాణాసంచా షాపు. మా వద్ద అన్ని రకములైన బాణాసంచా సామాగ్రి హోల్సేల్ రేట్లకే లభించును. 365 రోజులు బాణాసంచా సామాగ్రి అమ్మబడును. మా వద్ద అనేక రకములైన colour shots, fire crackers, 10,000 వాలా వంటి దీపావళి మందులు లభించును. మా address Shri Lakshmi Tirumala agencies, Chautapalem road, Darsi, Prakasam జిల్లా. Cell 9603868549. Proprietor Tirumala Mahesh.
Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా దర్శి పట్టణం సంగువారి బజార్ వాస్తవ్యులు కణదం సాయి అవినాష్ 3వ వర్ధంతి సందర్భంగా మంగళవారం దర్శి కురిచేడు రోడ్డులోని శ్రీ షిరిడి సాయిబాబా వృద్ధుల ఆశ్రమంలో వృద్ధులకు అన్నదానము, పండ్లు, మిఠాయిలు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారి నాన్న కనదం హనుమంతరావు, అమ్మ శైలజ, అక్క సాయి విజయ ప్రతిమ, రెండవ అక్క మౌనిక మరియు కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓకే. దర్శి వాస్తవ్యులు అవినాష్ జ్ఞాపకార్థం సందర్భంగా దర్శి కురిచేడు రోడ్లోని శ్రీ షిరిడి సాయిబాబా వృద్ధాశ్రమంలో వృద్ధులకు కనదం హనుమంతరావు,
శైలజ,
వారి భార్య శైలజ, వారి కుమారులు
కుమార్.
వారి పేరు మీద దర్శి సాయిబాబా వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
మాలాద్రి కూతురు కదా చెప్పిందా?
పక్కన.